స్వీట్ వస్తుంది, నాకు దగ్గొస్తుంది.
ఏంటిది?
నాకు స్వీట్ వస్తుంది.
స్వీట్
దగ్గొస్తుంది.
దగ్గొస్తుందా? దగ్గొస్తే స్వీట్ తింటారా ఎక్కనన్నా?
ఉంది.
దగ్గొస్తే స్వీట్ తినొద్దురా పిచ్చోడా. ఆ? దగ్గొస్తే ఎవరైనా స్వీట్ తినరు, కానీ నువ్వేంది డిఫరెంట్గా నాకు దగ్గొస్తుంది స్వీట్ కావాలంటావు? ఆ? బుద్ధి లేకుండా నవ్వుతారు చూడు రాదు మళ్ళీ. ఇయ్యను, లేదు అయిపోయినాయి. ఆ, లేదు లేదు. ఎన్ని స్వీట్లు తింటావు? జలుబు అవుతుంది అంటే. సరే సరే ఆపు, ఇక ఇస్తా కానీ ఆపు. వాడు తీసుకో ఇక, అక్క కోటి నీ కోటి అయిపోయినాయి. తీ మంచిగా బాక్స్ ఖతం చేసిర్రే. తినిగా తిను. హ్యాపీనా ఇప్పుడు? ఆ, ఇటు చూడవా? ఆ?